ఒకసారి మా ఇన్పుట్ ఎడిటర్ కోటిరెడ్డి గారి దగ్గరికి వెళ్దాము. కోటిరెడ్డి గారు, మనం చూస్తాం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సంబంధించి ఈ exit polls versus exit polls సంబంధించి డిస్కస్ చేస్తే మాత్రం ఎవరూ ఆ రోజు దాన్ని ఊహించలేకపోయారు. కొద్దిమంది మాత్రం నూట ఇరవై ఐదు నూట ముప్పై దగ్గర ఆగిపోతుంది అనుకున్నారు, కానీ బట్ నూట యాభై ఒక్క స్థానాలు రావడం అన్నది నిజంగానే ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచింది. ఇంక్లూడింగ్ ఆ స్థానాలు సాధించిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో పాటు ఆ రోజు దానికోసం పనిచేసిన ప్రశాంత్ కిషోర్, అలాగే ఐప్యాక్ సంస్థ, వీళ్ళందరూ కూడా ఎవరు ఊహించలేకపోయారు. ఆ రోజు ఎగ్జాక్ట్ పోల్స్ exit polls సంబంధించి చూసినప్పుడు మీ అనాలిసిస్ ఏంటి?
ఆవిర్భవించిన తర్వాత ఇప్పటివరకు ప్రధానంగా ఎన్నుకున్నటువంటి ఎలక్షన్లు రెండు కనిపిస్తాయి, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది.
ముందు
రెండు సందర్భాలలో కూడా ఇక్కడ ఏపీకి సంబంధించిన ఈ వీటిల్లో వాళ్ళు ఆ ప్రొజెక్ట్ చేయడంలో ఖచ్చితంగా చాలా వరకు విఫలమయ్యారని చెప్పుకోవచ్చు.
లేదు కాల్ కట్ అయిపోయింది.
అయితే అధికారం చేపట్టే చేపడుతుంది అని చెప్పినటువంటి అంశాల్లో మాత్రమే కొంత కనపడుతుంది. రెండు వేల పద్నాలుగును తీసుకుంటే రాష్ట్రానికి సంబంధించినంత వరకు ఆంధ్రప్రదేశ్కి వైసీపీ అధికారంలోకి వస్తుందని ఎక్కువగా మెజారిటీ సంస్థలు చెప్పాయి. ఆ రోజున కేవలం అరవై ఏడు స్థానాలకే వైసీపీ పరిమితమైంది. అలాగే రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల పంతొమ్మిదికి వచ్చేప్పటికి రెండు వేల పంతొమ్మిదికి చెప్పినటువంటిది ఒక్క సంస్థ మినహా నూట ముప్పై స్థానాలకు పైగా వైసీపీ గెలుస్తుందని చెప్పింది ఒకే ఒక సంస్థ. మిగిలిన సంస్థలన్నీ కూడా అధికారం చేపట్టడానికి కావాల్సినటువంటి ఆ ఎనభై నుంచి నూట పది నూట ఇరవై స్థానాల లోపే ఉన్నాయి తప్ప అధికారిక అంటే నూట యాభై స్థానాలు వస్తుందనేటువంటి అంచనా ఎక్కడ ఏ ఏ సంస్థ సర్వే సంస్థ కూడా చేయలేదు.
Hello hello hello.
అంటే సర్వే సంస్థలు గతంలో చేసినటువంటి చాలా వాటిల్లో వైఫల్యాలు ఉన్నాయి, విజయ విజయవంతమైనటువంటి సందర్భాలు కూడా చాలా కనిపిస్తాయి మనకి. అయి అయితే విజయవంతమైన వాటిని పక్కన పెట్టేస్తే ఇప్పుడు వైఫల్య వైఫల్యాలను కనుక చూసుకున్నట్లయితే ఏ సందర్భంలో కూడా పూర్తి స్థాయిలో ఆ వాళ్ళు వాళ్ళు ప్రెడిక్ట్ చేసినటువంటి వాటిల్లో క్లియర్గా వచ్చినటువంటి సందర్భాలు లేవు. అయితే వీళ్ళ వీళ్ళ విశ్లేషణలో కొంత కొన్ని లోపాలు కనిపిస్తూ వస్తాయి. ఎందుకు జాతీయ సంస్థల మీదేమో జాతీయ పార్టీల ప్రభావం కనిపిస్తూ వస్తుంది, లేదు అంటే స్థానికంగా చేస్తున్నటువంటి సంస్థలకు సంబంధించినటువంటి వాటి మీద స్థానికంగా ఒక అభిప్రాయంతో ప్రజల్లోకి వెళ్ళడము, ఆ ప్రజాభిప్రాయ సేకరణలో కూడా ఒక మెథడాలజీ వీళ్ళు సేకరిస్తున్నటువంటి అభిప్రాయ సేకరణకు సంబంధించి exit polls సంబంధించి ఓటు వేసి బయటకు వచ్చినటువంటి వ్యక్తి దగ్గర వీళ్ళు తీసుకున్నటువంటి అభిప్రాయానికి సంబంధించినటువంటి అంశాలు మీరు గమనించినట్లయితే కొంతమంది ఓటర్లు గుంబనంగా అంటే ఏ విషయము చెప్పకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఓటు వేసిన తర్వాత కూడా బయటకు వచ్చిన తర్వాత కూడా చెప్పడానికి ఇష్టపడినటువంటి వాతావరణం ఉంటుంది. చాలామంది మేము ఫలానా అని అంటే వీళ్ళు జనరల్గా ఏదో ఒక పార్టీ వైపు మొగ్గు చూపి లోకల్గా కూడా అందరికీ తెలిసినటువంటి వ్యక్తులు అయితే మాత్రమే మేము ఫలానా పార్టీకి ఓటు ఓటు వేసాము అనేటువంటి చెప్పేటువంటి వాతావరణం మనకి క్లియర్గా ఉంటుంది. సో వీటిని వీళ్ళు ఖచ్చితంగా ఎనాలిసిస్ చేయడంలో కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. వాస్తవంగా నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం దాదాపు యాభై శాతం ఓటింగ్ రావడం అనేది బహుశా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కానీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా ఇప్పటివరకు ఒకే ఒక్కసారి జరిగిందని చెప్పుకుంటారు, యాభై రెండు నుంచి జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలను చూస్తే. అయితే ఈ ఇవాళ ఇప్పుడు ఏ ఎలాంటి పరిస్థితి వస్తుంది అనేది మనం కొద్దిసేపట్లో తెలిసిపోయేటువంటి అవకాశం ఉంది. అయితే వీటి మీద గతంతో పోల్చినట్లయితే వాస్తవంగా ఇండియా మొత్తం మీద యాభై ఆరు నుంచి కూడా ఈ exit polls జ సర్వేలు జరుగుతూ వస్తున్నప్పటికీ కూడా ఈ గడిచినటువంటి ఐదేళ్ల కాలంలో ప్రస్తుతం రాబోయే వాటి మీద కూడా ఎన్ని వీటికి సంబంధించినటువంటి పార్టీల ప్రభావం ఎక్కువ కనిపిస్తుందేమో అనేటువంటి అభిప్రాయం మాత్రం ఇప్పటికే ప్రజలు వచ్చేశారు. అంటే కొన్ని సర్వే సంస్థలన్నీ ఏకంగా ఒక ఒక పార్టీ వైపు, కొన్ని సర్వే సంస్థలన్నీ కూడా మరొక పార్టీ వైపు క్లియర్గా కనిపిస్తున్నాయి. వీళ్ళు ఇచ్చేటువంటి ఆ విశ్లేషణలో ఓట్ షేర్ను కూడా మీరు గమనించినట్లయితే కొద్దిసేపటి ఎంత ఇరవై నిమిషాలు పావు గంటలో బయటకు వస్తాయి, అయినా కూడా ముందే మనం చేయొచ్చు. దానికి సంబంధించినంత వరకు ఖచ్చితంగా యాభై శాతం పైన చూపిస్తారు ఓట్ షేర్ని. అదే నిజంగానే అసాధారణం అని చెప్పుకోవచ్చు. యాభై రెండు యాభై నాలుగు శాతం ఓట్ షేర్ రావడం అనేది ఎంత అసాధారణమైనటువంటి విషయం. సో ఇవన్నీ వీటి మీద ఖచ్చితంగా ఆ ప్రభావం కనిపిస్తుంది. ఇక జాతీయ సంస్థలకు సంబంధించినటువంటి సర్వేల్లో కొంతవరకు దగ్గరతనం కనిపిస్తూ ఉంటుంది. మనం రెండు వేల పద్నా రెండు వేల పంతొమ్మిదిలో కనుక చూసుకున్నట్లయితే దానికి సంబంధించినటువంటి అంశాలు కొంతవరకు మనకి కొంత స్పష్టత కనిపిస్తుంది. అప్పుడు అప్పుడు ఐఎన్ఎస్ఎస్ సంబంధించి నూట పద్దెనిమిది తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది రెండు వేల పంతొమ్మిదిలో అని చెప్పింది. కానీ అంటే ఈ అసలు ఏ దశలోనూ కూడా యాభై రెండు స్థానాలకే పరిమితం అవుతుంది వైసీపీ అని చెప్పినటువంటిది నూట యాభై ఒక్క స్థానాలకు వచ్చింది. అంటే దాదాపు తొంభై తొమ్మిది స్థానాలు అధికంగా గెలుచుకొని ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక రికార్డుగా నిలిచిపోయింది. అంటే మీకు మిగతా సంస్థలన్నీ కూడా ఖచ్చితంగా అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పినవి చాలా తక్కువ ఉన్నాయి. సిపిఎంకి సంబంధించినంత వరకు నూట ముప్పై స్థాన నూట ముప్పై స్థానాల పైన గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పింది. అలాగే వీడీపీ అసోసియేట్స్కి సంబంధించి నూట పదకొండు నుంచి నూట ఇరవై ఒకటి, ఆరా సంస్థ నూట పంతొమ్మిది నుంచి నూట ఇరవై ఆరు, అలాగే ఇండియా ఇండియా టుడేకి సంబంధించి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు స్థానాల్లో వైసీపీ గెలుస్తుంది అని రెండు వేల పంతొమ్మిదిలో ఒక అంచనాకు వేశారు. సరే, అంచనాలు ఎప్పుడూ కూడా ఒక twenty percent ten to twenty percent variation ఉంటూ ఉంటుంది. ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా చెప్పడానికి వీళ్ళు ఎవరికి ప్రజాభిప్రాయం అంత ఈజీగా బయటకు వస్తుందని చెప్పుకోవడానికి తెలంగాణ ప్రాంతానికి ఆంధ్ర ప్రాంతానికి కూడా ప్రజాభిప్రాయ సేకరణలో ఒక స్పష్టమైన తేడా కనిపిస్తుంది.
Yes,
ఇక్కడ ఓటరు తన అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పడానికి ఇష్టపడతాడు, అక్కడ ఓటరు గుంభనంగా వ్యవహరించేటువంటి వాతావరణం ఉంటుంది. సో ఈ వీళ్ళందరూ కూడా చేసినటువంటి విశ్లేషణలో స్పష్టమైనటువంటి వైఖరి ఖచ్చితంగా రిజల్ట్ తీసుకొస్తారు అనేటువంటి చెప్పలేం. కానీ అయితే ఇప్పుడున్నటువంటి ఈ ఈ రాబోయే ఫలితాలు మాత్రం రాబోయే exit polls సంబంధించినంత వరకు ఒక అంచనా చాలా క్లియర్గా ఉంది. రెండు వర్గాలుగా ఇప్పుడు రాష్ట్రంలో పార్టీలు ఎలా ఉన్నాయో, వ్యక్తులు ఎలా ఉన్నారో, వ్యవస్థలు ఎలా మారిపోయినాయో అదే తరహాలో ఉండేటువంటి అవకాశం ఉంది అనేది చాలా కనిపిస్తూ ఉంది.
right
అది అంటే ఏ పార్టీకి సంబంధించినంత వరకు కూడా యాభై శాతం పైన ఇవ్వడం అనేది కొంత అసాధారణమైనటువంటి నిర్ణయంగానే మనం చూడాల్సి ఉంటుంది. చిదంబరం.
రైట్ ఓవరాల్గా చూస్తే మనం ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది, ఆ exact polls versus exit polls సంబంధించిన ఒక విశ్లేషణ చూస్తే, మనం రెండు వేల పంతొమ్మిది లోక్సభకు సంబంధించిన ఒకసారి దాని వైపు వెళ్దాం మనము.